జోహార్ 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 అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై. జోహార్ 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 జోహార్. అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై. జోహార్ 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 జోహార్. బీసీల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జోహార్ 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 హై అమర్ హై అమర్ హై.
అయ్యా చాలా ఇంకా రెండు నిమిషాలు తర్వాత ఒకటి ఒక రెండు నిమిషాలు.
ఏం షాపు షాపా ఫైనల్ సార్ ఏ బాగుంటున్నావు? జోహార్ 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 జోహార్. అమర్ హై అమర్ హై. అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై.
జోహార్ జోహార్ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఈరోజు మరికల్ మండల కేంద్రంలో మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పాలమూరు పులిబిడ్డ, స్వర్గీయ జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ శ్రీ ఎర్ర సత్యమన్న గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి అఖిలపక్ష నాయకులకు, యువకులకు, అన్ని కుల సంఘాల నాయకులకు, ముదిరాజ్ బంధుమిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పీడిత వర్గాలకు అండగా ఉండి ఎన్నో సమస్యలను పరిష్కరించినటువంటి నాయకుడు ఎర్ర సత్యం గారు. ఆయన లేని లోటు స్పష్టంగా మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు తెలుస్తుంది. కాబట్టి ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయన ఆశయ సాధనకు అందరం కూడా కంకణబద్దులై ముందుకు సాగుతూ బీద పేద బడుగు వర్గాలకు అందరికీ న్యాయం చేకూర్చేలా, సహాయ సహకారం అందించేలా ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాము. రాబోయే రోజులలో కూడా అన్ని వర్గాల వారు అందరూ కూడా కలిసిమెలిసి ఉండి మన మరికల్ పట్టణానికి కూడా డెవలప్మెంట్ చేసుకోవడానికి అందరూ కూడా కలిసి రావాలని ఈ సభాముఖంగా కోరుతున్నాము. జోహార్ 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 జోహార్.
మరికల్ మండల కేంద్రంలో స్వర్గీయ శ్రీ ఎర్ర సత్యమన్న గారి వర్ధంతి నిర్వహిస్తున్నందుకు ఈ మండల కేంద్ర అఖిలపక్ష నాయకులకు అందరికీ నమస్సమాంజలు తెలియజేస్తూ, పాలమూరు పులిబిడ్డ, ముదిరాజుల ముద్దుబిడ్డ, బహుజనుల ఆశా కిరణము ఇవాళ అస్తమించినటువంటి రోజు. ఈరోజు యాక్చువల్గా మన బీసీ వర్గాలకు అదేవిధంగా ముదిరాజు బిడ్డలకు ఇది ఒక చీకటి రోజుగా పరిగణిస్తున్నాము. ఎందుకంటే ఆయన మాలాంటి యువతకు ఎంతో స్ఫూర్తిదాయకము. ఆయన చేసినటువంటి సేవలు చిరస్మరణీయము. ఆయన ఈరోజు మా దగ్గర భౌతికంగా లేకపోవచ్చు, కానీ ఆయన ఆశయాలు మాత్రము యువత గుండెలలో ఎ- ఎల్లప్పుడూ చిరస్మరణీయంగా ఉంటాయి. ఆయన ఆశయాలు నెరవేర్చినప్పుడే ఆయనకు ఆత్మశాంతి చేకూరుతుందని తెలియజేస్తూ జోహార్ సత్యమన్న, జోహార్ సత్యమన్న, సాధిద్దాం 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 సాధిద్దాం.
జోహార్ జోహార్ సత్యమన్న సత్యమన్న. ఈరోజు మా ముదిరాజులో ఒక పులిబిడ్డ లాంటి ఎర్ర సత్యమన్న గారు మాకు ఉండే. ఆయన ఆశయాలు ఎన్నో ఎన్నో ఏమో చేయాలి ఏమో చేయాలి, బీసీలందరికీ కూడా ఆయన ఎన్నో సేవ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఆయన ఇంత ఇంత ఎదుగుతూ ఎదుగుతూ ఆయన వస్తూ ఉంటే ఓర్వలేని వాళ్ళు వాళ్ళకి ఏదో ఒకటి కన్ను కుట్టేసి ఆయనని విచక్షణ రహితంగా కాల్పులు జరిపి ఆయనని ఈరోజు మా మధ్యలో లేకుండా చేసినందుకు మా బీసీ వర్గాలు మొత్తం కూడా ఈరోజు చాలా బాధపడుతూ ఆయన యొక్క వర్ధంతిని చేసుకుంటూ ఆయనను స్మరించుకుంటూ మేము ఈరోజు మళ్ళీ ఒకటి చెప్తున్నాం. ఏంటంటే మా బీసీలందరూ కూడా ఒక ఐక్యతగా ఉండి ఈరోజు వచ్చే రేపు కానీ ఈ రోజు కానీ రేపు వచ్చే ఎలక్షన్స్ కానీ ఇంకా ఏదైనా కానీ ఏ విషయంలో అయినా కూడా ఒక ఐక్యతగా ఉండేసి ప్రతి ఒక్కరు కూడా మనం ముందరం కూడా ముందుకెళ్ళి ఆయన ఏ విధంగా అయితే ముందు ముందు అడుగు జాడలకు వెళ్ళిండో ఆ విధంగా మనం కూడా మన లోపల కూడా మనందరం కూడా ఆ విధంగా తయారు కావాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ ఉన్నాం.
సాధిద్దాం సాధిద్దాం, జోహార్ సత్యమన్న. నేటి నేడు ఎర్ర సత్యమన్న ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి వచ్చేసిన మరికల్ మండల బీసీ నాయకులకు, అఖిలపక్ష నాయకులకు మరియు ముదిరాజు నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఏ పవన్.
ముఖ్యంగా పాలమూరు అంటేనే సత్యమన్న, సత్యమన్న అంటేనే పాలమూరు అనే రకంగా పేరుగాంచిన వ్యక్తిని ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల కిందట మనం కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం. సమస్య ఉంది అంటే సత్యమన్న ఉన్నాడన్నంత భరోసా కలిగించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఓన్లీ సత్యమన్న. అటువంటి నాయకులు గతంలో ఎంతో మంది నాయకులు వచ్చినా కూడా ఇటువంటి నాయకుడైతే చరిత్రలో కొంతమంది పుడతారు. అటువంటి చరిత్ర సృష్టించే నాయకులు, చరిత్రలో మిగిలే నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది సత్యమన్న. ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజటి కూడా ప్రతి ఊర, ప్రతి మండలంలో, ప్రతి గ్రామాన సత్యమన్నను వారిని గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన ఎంతటి మహోన్నత వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, ఎంత సేవ చేసిన వ్యక్తి ఒకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఆయన లేని లోటు అనేది మన బీసీలకు తీవ్ర తీరని అన్యాయంగా చెప్పదలుచుకున్నా. జాతిలో ఎప్పుడో ఒకసారి మహానుభావులు ఉంటారు. అటువంటి మహానుభావుడు ఒక బీసీ నాయకుడు ఒక బీసీలో పుట్టినందుకు నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసిన గ్రామ ప్రజలకు మరియు మండల నాయకులకు, అఖిలపక్ష నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై సత్యమన్న, ఎర్ర సత్యమన్న, ఎర్ర సత్యమన్న, జోహార్ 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 జోహార్.